అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. దసరా మహోత్సవాలు ప్రారంభమైపోయినాయి అండి. ఊరు వాడ అంతా కూడా అన్ని దేవాలయాలు అమ్మవారి పూజలతో తెల్లవారుజామునే మంత్రోచ్చారణలతో భలే సందడిగా ఉంటుందండి. మాకు సోమేశ్వర ఆలయం దగ్గరే కాబట్టి అక్కడ గుళ్ళో మంత్రాలు, వేదపారాయణం ఇవి జరుగుతూ ఉంటాయి కదండి. అవన్నీ కూడా మా ఇంటికి వినిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఉదయమే టెర్రస్ మీదకి ఎక్కానండి. ఎందుకంటే ఊరు ప్రయాణం ఉన్నది ఈరోజు. చిలకలకి కావాల్సిన ఫుడ్డు అన్నీ కూడా నేను ముందే చూసుకుంటూ ఉంటాను. అఫ్కోర్స్ మా మరిది గారు ఇంట్లోనే ఉంటారు, ఆయన చూసుకుంటారనుకోండి. కానీ మళ్ళీ రేపు ఊరు వెళ్తాను కదా, చిలకలకి ఒక్కసారి నా కళ్ళతో నేను ఆహారం అయ్యి ఉన్నాయా అని చూసుకుంటే కొద్దిగా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట అండి. వాటికి ఫీడర్లో బియ్యం వేయటం, వాటికి ఆహారం అంతా కూడా డబ్బాల్లో నింపి పైన పెడతాను. మా మరిది గారు ఇక వాటిని జల్లేస్తారనమాట. అంతే అండి. ఈ చిలకలకి ఫుడ్ వేసేసి మనం అక్కడే వాటికి కనిపించేలా ఉన్నామనుకోండి, ఎంతకీ వాలవు. అవి వాటిలో అవి మాట్లాడేసుకుంటూ ఉంటాయన్నమాట. అక్కడ ఎవరో కూర్చున్నారు మనల్ని పట్టేసుకుంటారని అనుకుంటాయో ఏంటో అండి, ఒక్కటి కూడా రాదు. చుట్టూ చెట్ల మీద అంతా కూర్చుని ఉంటాయి అన్నమాట. అందుకనే నేనేం చేస్తానంటే, అయితే గార్డెన్ గ్లైడర్లో కూర్చుంటాను, లేదు అంటే రూమ్లోకి వచ్చేస్తాను. మాకు పైన టెర్రస్ మీద కూడా ఒక గెస్ట్ రూమ్ ఉంటుందన్నమాట. ఆ రూమ్లోంచి చూస్తూ ఉంటే చక్కగా చిలకలన్నీ వచ్చి ఆహారం తింటాం అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట అండి. గ్లాస్ విండోనే కాబట్టి ఆ గ్లాస్లోంచి వీడియో కూడా తీస్తూ ఉంటాను. కానీ మనల్ని ఏమాత్రం గమనించినా అలికిడైనా చెప్పమని అన్నీ ఎగిరిపోతూ ఉంటాయి అన్నమాట అండి. <laughs> ప్రతిరోజు చిలకలు బాగా వస్తాయి. ఈరోజు మార్నింగే మా మరిది గారు ఫుడ్ వేసేసి ఆయన బయటికి వెళ్ళారనమాట, ఊరు వెళ్ళారు. ఆల్రెడీ నేను పైకి వచ్చేసరికి ఒక రౌండ్ తినేసేసినాయండి. మళ్ళీ కొన్ని జల్లి కూర్చున్నాను అనమాట. మళ్ళీ ఊరు వెళ్తాను కదా అంటే వాటి మీద బెంగ అనమాట అండి, చిలకల మీద బెంగ. అలా వాటిని కొద్దిసేపు గమనించుకుని హ్యాపీగా ఫీల్ అయిన తర్వాత అప్పుడు కిందికి వచ్చి నా పనులన్నీ చేసుకుని, ఈరోజు పింక్ కలువ పువ్వులు ఉన్నాయండి నాకు ఫ్రిడ్జ్లో. ఆ పువ్వులన్నిటితో స్వామివార్లని అమ్మవార్లని అలంకరించి పెట్టుకున్నాను. అట్లనే దుర్గమ్మ తల్లికి కుంకుమ పూజ చేసుకుంటూ ఉన్నాను అనమాట అండి. దసరా 9 రోజులు కూడా దుర్గమ్మ తల్లిని పెట్టుకుంటాను అనమాట. అయితే మీకు ఒక విషయం చెప్పాలండి. బ్రహ్మోత్సవాలకి తిరుపతి వెళ్తున్నాము మేము. మరి దసరా మహోత్సవాల్లో ఉండం కదా ఇంట్లో. ఇంట్లో మా మరిది గారు ఉంటున్నారు కాబట్టి ఆయన ఉదయమే స్నానం చేసిన తర్వాత అమ్మవారికి ఏమో కొద్దిగా కుంకుమ పూజ చేయమన్నాను. అట్లానే దీపారాధన కూడా చూసుకోమని చెప్పాను. మనకి దీపారాధన అఖండంలాగా వెలుగుతూనే ఉంటుంది కదండి. ఉదయం సాయంత్రం తైలం వేయాలి. బేబీ వాళ్ళు కూడా మధ్యలో వచ్చి చూస్తూ ఉంటారండి. వరం కూడా ఉంటుందిగా, వరం కూడా చూస్తూ ఉంటుందన్నమాట. నాకు ఇబ్బంది ఏం లేదు. కానీ ఊరు వెళ్ళినప్పుడు నేను కుంకుమ పూజ చేసుకోవటానికి ఏం చేస్తాను అని మీకు డౌట్ వస్తుంది కదండి. ఇదిగోండి, ఇది తీసుకువెళ్తాను. దీన్ని ఏమంటారో మీకు తెలుసా అండి?
సందుకు డబ్బా అంటారు, మీకు తెలుసా? పూర్వం మన అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్య వాళ్ళు పుణ్యక్షేత్రాలు ఎక్కువగా వెళ్తూ ఉండేవాళ్ళు కదా! పుణ్యక్షేత్రాలకి వెళ్ళినప్పుడు వాళ్ళకి పూజ చేసుకోవటానికి, కుంకుమ పూజ చేసుకోవటానికో, అభిషేకం చేసుకోవటానికో ఈ డబ్బాలను ఉపయోగించేవాళ్ళు అనమాట. దీన్ని సందుక డబ్బా అంటారు. ఇది మా అమ్మమ్మది. ఇందులో చిన్నప్పుడైతే కాయిన్స్ అవి వేసుకునేదాన్నండి. కానీ ఇది మా పూజా మందిరంలోనే పూజా సామాన్లతో పాటే ఉంటుందన్నమాట. అయితే నా దగ్గర చిన్న లక్ష్మీ అమ్మవారు, చిన్న చిన్న ఏనుగులు ఉన్నాయన్నమాట అండి. ఇవి సందుక డబ్బాలో పెట్టి తీసుకెళ్దామని అనుకుంటున్నా. నేను ఇప్పుడు ఇవి తీసుకెళ్తున్నాను కదా, అసలైతే ఇందులో శ్రీచక్రాన్ని తీసుకువెళ్తారనమాట అండి. శ్రీచక్రం అనో లేకపోతే ఇంకా కుబేర చక్రం ఏదో ఒకటి చక్రాలు ఉంటాయి కదా, అది పెట్టి పూజ చేసుకుంటారనమాట అండి. కుంకుమ పూజ అందులోనే చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని పూజా మందిరంలో పెట్టుకుంటారు. కొంచెం అంటూ సొంటూ తగలకుండా జాగ్రత్తగా పెట్టెలో పెట్టి తీసుకువెళ్ళేవాళ్ళు అనమాట అండి. పూర్వం మన పెద్దవాళ్ళు పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఈ డబ్బాలని తీసుకెళ్ళి పూజ చేసుకునేవాళ్ళు. డబ్బా అంటే డబ్బా అని కాదండి, ఒక్కొక్కళ్ళు ఒక్కోటి పెట్టుకునేవాళ్ళు. మా అమ్మమ్మ ఎక్కువ పుణ్యక్షేత్రాలు అన్నీ తిరిగేసిందండి ఆవిడ. ఆవిడ ఆ డబ్బాలో తీసుకుని వెళ్ళేవారు అనమాట. ఇప్పుడు అదే సందుకు డబ్బాలో నా లక్ష్మీ అమ్మవారిని, అట్లానే గజరాజులు రెండిటిని, మన రాజేంద్రుడు గజేంద్రుడిని తీసుకువెళ్తాను అనమాట అండి. అలా నా దగ్గర ఇలా ఇది కుబేర చక్రం అంటారు అనుకుంటండి, శ్రీచక్రంలానే ఉన్నది. వెనక వెంపు లక్ష్మీ అమ్మవారు కుబేరులు ఉన్నారు కాబట్టి కుబేర చక్రం అని అనుకుంటున్నాను. ఈ డబ్బాలో పెట్టుకుని తీసుకువెళ్తాను. దీని మీద పేరేంటి అని మీరు నన్ను అడగకండి, మా అమ్మమ్మే చెప్పలేకపోయింది. మా అమ్మమ్మ పేరైతే గంగమ్మ అండి. కానీ ఆ డబ్బా అమ్మమ్మది కాదు, వాళ్ళ అమ్మగారిదట. వాళ్ళ అమ్మగారిది మరి వాళ్ళ అమ్మగారు ఇచ్చుంటారు. అంటే మా జేజికి జేజో ఎవరో ఇచ్చుంటారండి. ఈ డబ్బాలు ఇప్పుడు లేవండి, మీకు చూస్తే అర్థమయ్యి ఉంటుంది. ఈ పేరేంటమ్మమ్మ అంటే ఏమోనే అనేది, ఆ పేరు కూడా తెలియదు అనమాట. అందుకని నేను కూడా మీకు పేరు చెప్పలేకపోతున్నాను. బాగుంది కదండి ఈ డబ్బా. ఇది అవసరమైనప్పుడు తీసి వాడుకుంటూ ఉంటాను అనమాట అండి. పూర్వం ఒక 10 ఏళ్ళు అవుతుందిలేండి ఇది వాడి. బ్రహ్మోత్సవాలకి అది వెళ్ళినప్పుడు, శృంగేరి వెళ్ళినప్పుడు ఈ డబ్బానే తీసుకువెళ్ళానండి. మరి ఆ తర్వాత నేను పుణ్యక్షేత్రాలకి పెద్ద వెళ్ళింది కూడా లేదు, అంటే బ్రహ్మోత్సవాలకి అవి వెళ్ళింది కూడా లేదనమాట. మళ్ళీ ఇప్పుడు నా సందుక డబ్బాని తీయటం జరిగిందనమాట. ఇవన్నీ కొత్తయిలేండి, కాయిను, లక్ష్మీ అమ్మవారు, ఏనుగులు ఇవన్నీ కూడా నేను దాచిపెట్టుకున్నవే. డబ్బా మాత్రం ఎప్పుడుదో బహుశా ఏ 100 ఏళ్ల క్రితందో అయ్యి ఉంటుందండి, ఆ పైనే అయ్యి ఉండొచ్చు. అమ్మవారు మాత్రం ఎంత అందంగా ఉన్నారో చూడండి.
బుజ్జి అమ్మవారండి. 1 ఇంచ్ ఉంటారు అంతే. అట్లనే బుజ్జి బుజ్జి గజరాజులు ఎంత బాగున్నాయో చూడండి. ఇవి తీసుకుని నేను నా బంగారు వస్తువులన్నీ దాచుకునే దాంట్లో పెట్టి ఉంచుకున్నాను. ఇన్నాళ్ళకి ఇప్పుడు తీసాను అనమాట అండి. అట్లానే పసుపు, కుంకుమ ప్యాకెట్ ఇవి కూడా నేను జర్నీ కోసం పెట్టుకుంటాను. అమ్మవారికి ప్రసాదం ఏం పెడతారు అని మీకు డౌట్ రావచ్చు. ఖర్జూరాలు, బాదం పలుకులు, జీడిపప్పులు ఇటువంటివేనండి. ఇటువంటి మనకి ప్యాకెట్లో తీసుకువెళ్ళిపోతాం కదా, అవి రెండు పెట్టేసేసి అంత కుంకుమ పూజ చేసేసుకుంటే మనకి చాలా సంతోషంగా ఉంటుందండి. ఇది మేము పాటించే పద్ధతి. మీరెవరన్నా మీ ఇంట్లో అమ్మమ్మ వాళ్ళని అడిగి తెలుసుకోండి, సందుకు డబ్బా గురించి తెలుసా? అలానే పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు మీరు ఎలా పూజ చేసుకునేవాళ్ళు? ఈ రెండు విషయాలు అడిగి తెలుసుకోండి. మా మామయ్య గారు ఎక్కువ క్యాంపులు వెళ్ళేవారు అనమాట అండి. ఎప్పుడు క్యాంపుల్లోనే ఉండేవారు. చాలా భక్తి ఎక్కువ అనమాట మామయ్య గారికి. ఈ డబ్బా తీసుకువెళ్ళేవారండి. ఈ డబ్బాని నేను జాగ్రత్తగా దాచుకున్నా. అందులో ఆయన ఏయో పుస్తకాలు, శ్రీచక్రం కూడా ఒక అట్టకి పెట్టి ఉండేదన్నమాట. అది ఏయో అన్నీ తీసుకుని వెళ్ళేవారు. ఈ డబ్బా మూత తీయంగానే మంచి గుప్పన సువాసన వచ్చేదన్నమాట అండి. అయితే ఇది మామయ్య గారి గుర్తుగా ఈ డబ్బా కూడా దాచుకున్నాను. అంటే బహుశా మామయ్య గారి సందుక డబ్బా ఇదన్నమాట. ఇట్లా మన పూర్వం పెద్దవాళ్ళు బాగా పూజలు అయ్యి చేసేవాళ్ళు ఇటువంటివి పెట్టుకునేవాళ్ళు అనమాట అండి. ఇందులోనే నేను మా మామయ్య గారి వాచి, ఆయనకి సంబంధించిన కొన్ని వస్తువులు పెట్టి ఉంచుతాను అనమాట. ఇది కూడా పూజా మందిరంలోనే పైన షెల్ఫ్ మీద పెట్టి ఉంచానండి. ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి చెప్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ డబ్బా తీసుకెళ్ళట్లేదండి, కొంచెం లగేజ్ అవుతుంది కదా. చిన్న ఇత్తడి డబ్బా అయితే నేను సూట్ కేసులో పెట్టేసుకుంటాను పట్టు చీరల మధ్యలో. అదేంటమ్మా అమ్మవారికి గాలి ఆడదేమో మీరు బాక్స్లో పెట్టి మూత పెట్టేసేశారు అని ఎవరన్నా అనుకోవచ్చు. భక్తి అనేది ఒక భావన అండి. అయ్యో నేను పూజ చేసుకోలేకపోతున్నానే ఇవన్నీ తిరుగుతూ అని ఏమాత్రం బాధపడకుండా మనం ఇటువంటి వెసులుబాటు మన పెద్దలు చూపించారు కదా, అది నాకు చాలా బాగా నచ్చింది. ఈ పద్ధతిలో నేను చేసుకుంటున్నాను నాకు తెలిసినంత మటుకు. మీకు ఇంకేదన్నా పద్ధతి తెలిస్తే తప్పకుండా తెలియచేయండి. ఎందుకంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే అడగండి, వారు చెప్తారనమాట. ఇలా మాత్రం నేను ఎప్పుడు చేసుకుంటాను కదా, చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుందండి. అంటే వాడే వస్తువులు వేరే కావచ్చు, చేసే విధానం మాత్రం ఇదే అండి. ఇక ఈరోజు షాపింగ్ అని బయటికి బయలుదేరానండి. ముందు నెల్లూరు వెళ్ళి శతమానం సిల్క్స్ షాపు ఓపెన్ అయిపోయిన తర్వాత మరుసటి రోజు తిరుపతికి వెళ్ళిపోతున్నాం అని చెప్పాను కదండి. తిరుపతిలో మనం చెప్పులు వేసుకుని నడవకూడదు, అలానే ఎక్కువ నడవాల్సి ఉంటుంది కదా, అందుకని కొన్ని వస్తువులు కొనుక్కోవాలి, దానికోసం నేను వెళ్తున్నానండి. అసలు మా ఇంటి దగ్గర సోమేశ్వర స్వామి ఆలయం దగ్గర నుంచి స్టార్ట్ చేసండి మావుళ్ళమ్మ తల్లి గుడికి వెళ్ళేలోగా మనకి 4-5 చోట్ల అమ్మవారి పీఠాలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట అండి. ఉత్సవాలు, అమ్మవారికి ఉత్సవాలు చేసేవన్నీ.
అలానే నాచువారి సెంటర్‌లో కూడా కనకదుర్గమ్మ ఆలయం ఉంటుందనమాట అండి. ఉత్సవాలనేవి చాలా బాగా చేస్తారు. ఇక మావుళ్ళమ్మ తల్లికి సోమేశ్వర ఆలయంలో ఇద్దరు అమ్మవార్లు, అన్నపూర్ణమ్మ తల్లి, పార్వతీ అమ్మవారు ఇద్దరికీ కూడా 9 రోజులు 9 అలంకారాలు చేస్తారు. మావుళ్ళమ్మ తల్లికి కూడా అంతే. ఇక ప్రతి దేవాలయంలో అంతే కదండీ. చాలా మహోత్సవంగా జరుగుతాయండి దసరా మహోత్సవాలు. ఇక నేను చెప్పుల షాపుకి వెళ్ళానండి. ఎందుకంటే సాక్సులు అడుగున ఇన్సోల్ తోటి వస్తాయి కదా! అవి కావాలన్నమాట నాకు. అట్లానే వాకింగ్‌కి వీలుగా ఉండే విధంగా చెప్పులు కూడా కావాలని అన్నాను. ఇన్సోల్ అని వస్తాయండి. మన ఫ్యామిలీలో ఎవరికన్నా నడవటానికి ఇబ్బంది, అంటే చెప్పులు లేకుండా నడవలేరనుకోండి, వాళ్ళకి ఇన్సోల్ అంటే సాక్స్‌తో పాటుగా అడుగున సోల్ వస్తుందనమాట. అవి ఆ సాక్సులు దొరుకుతాయనమాట. అవి తీసుకున్నాను. అవి కూడా కొంచెం ఎక్కువే తీసుకున్నా. ఎందుకంటే పాండు అన్నయ్య గారు కూడా నడవలేరండి. ఆయనకి కాళ్ళకి ప్రాబ్లమ్ ఉన్నది. అందుకనే కొంచెం బిగ్ సైజ్‌గా ఉన్నాయి కూడా ఒకటి తీసుకున్నాను. మా వారికి ఒక జత, నాకు ఒక జత తీసుకున్నాను. అట్లానే వాకింగ్‌కి చెప్పులు ఇవి బావున్నాయి అని తీసుకున్నా కానీ, ఆ బొమ్మలు ఏయో కారులు ఇటువంటియన్నీ ఉన్నాయి. ఈ బొమ్మలు బాలేదు బాబు అంటే మళ్ళీ వైటియి తెచ్చిపెట్టాడు ఆయన. వైటియి కూడా బావున్నాయి గానీ మాపు కాగవు కదండీ. సరే సేమ్ ఇలాంటియే బ్లాక్‌యి ఉన్నాయన్నమాట. బ్లాక్‌యి మాత్రం నన్ను ఏదో గట్టున పడేసేలాగా ఒక ఫ్లవర్ మోడలు అట్లా ఉన్నాయి. సరే బ్లాక్ చెప్పులు తీసుకుంటానులే బాబు అని అవి తీసుకున్నాను అనమాట అండి. కొద్దిగా నడవటానికి కంఫర్టబుల్‌గా ఉన్నాయి. తడిచినా ఏం అవ్వవన్నమాట అండి. అడుగున సోలు పెద్దగా ఉన్నది గమనించారా? దానివల్ల ఫుట్‌కి రెస్ట్‌గా ఉంటుందన్నమాట అండి. ఇక ఆ చెప్పులు, ఈ సాక్స్‌లు ఇవన్నీ తీసుకుని ఇంకా కావాల్సినవన్నీ కొనుక్కుని ఇంటికి బయలుదేరాను అనమాట అండి. ఎందుకంటే నేను పొరుగురు వెళ్ళేటప్పుడు ఇట్లా బ్రహ్మోత్సవాలు అవి వెళ్ళేటప్పుడు గోల్డ్‌ని క్యారీ చేయనండి. మా ఆడపడుచులకి అందరికీ కూడా ఎప్పుడు చెప్తూ ఉంటా, అమ్మ గోల్డ్ క్యారీ చేయకండి. ఎందుకంటే మన మనసంతా గోల్డ్ మీదే ఉంటుంది. అట్లనే దొంగల చూపంతా కూడా మన గోల్డ్ మీదే ఉంటుంది కదా. అందుకనే నేను బ్యాంగిల్స్, గోల్డ్ అన్నీ కూడా లాకర్‌లో పెట్టేసేసాను అనమాట అండి. అట్లనే బ్యాంగిల్స్ మామూలు మట్టి గాజులు తీసుకున్నాను అనమాట. సంధ్య మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు నాకు కొన్ని లావు గాజులు ఇచ్చిందండి. అంటే తనకి చిన్న సైజ్ కదా చేతికి, బిగ్ సైజ్ ఉన్న బ్యాంగిల్స్ అన్నీ నాకు ఇచ్చింది. ఆ బ్యాంగిల్స్‌కి సూట్ అయ్యే అంటే 2-8 గాజుల్ని నేను తెచ్చుకున్నాను. ఎందుకంటే ఈవేళ మార్నింగ్ గాజులు తీస్తూ ఉంటే కొంచెం ఒకటి బ్రేక్ అయ్యి గుచ్చుకుపోయి బ్లడ్ వచ్చిందనమాట అండి. సాధారణంగా మట్టి గాజులు వేసుకున్నప్పుడు మన అందరికీ ఫేస్ చేసే ఇబ్బందే. అందుకని ఏం చేశానంటే 2-8 తీసుకున్నానండి. అంటే కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను అనమాట. అట్లనే జ్యువెలరీ కూడా అంతానే ఇదిగోండి ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అంతా కూడా సర్దుకుంటున్నా. ఎందుకంటే సంధ్య, రమ్య, మా వాళ్ళందరూ, నేను ఇంతమంది వెళ్తున్నాము. మంచి చీరలు ఏయో కట్టుకుంటాం కదా! కొంచెం ఈ మన దగ్గర ఉన్న ఇటువంటి నార్మల్ నగలన్నీ వేసేసుకుంటే హ్యాపీగా శుభ్రంగా అన్నీ తిరగొచ్చండి. ఇదిగో సంధ్య నాకు చాలా మోడల్స్ బ్యాంగిల్స్ ఇచ్చిందనమాట అండి. ఆ బ్యాంగిల్స్‌కి సూట్ అయ్యేలాగా మట్టి గాజులు తీసుకున్నా. అయితే మీకు డౌట్ రావచ్చు, ఇవన్నీ ఎలా తీసుకెళ్తారండి అని చెప్పి. ఇవన్నీ ఒక ప్లాస్టిక్ బాక్స్‌లో పెట్టుకుంటానండి. ఇంకో డౌట్ రావచ్చు, ప్లాస్టిక్ బాక్స్‌లో పెట్టుకుంటే ఇవన్నీ ఒకదాని మీద ఒకటి పడిపోయి ముడతలు పడిపోతాయి, మెలి పడిపోతాయి కదా అని చెప్పి. నేను దీనికి ఒక చిన్న పోచ్ లాంటిది తయారు చేసుకుంటానండి. ఇలాంటి ఎన్ని కుడతానోనండి, మా వాళ్ళు ఎవరో ఒకళ్ళు అడిగి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఏం లేదండి, ఇలా ఒక టర్కీ టవల్ లాగా, అంటే పీచులు రాకూడదు, టర్కీ టవల్ లాగా ఉన్న క్లాత్ని మీకు ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్ చూసుకుని ఆ బాక్స్ సైజుకి పీచులు అయ్యి రాకుండా కుట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఇట్లా మడతలు వేసుకుంటే చూడండి, ఇలా వేశాను కదా, ఒక సంచిలాగా మిషన్ కుట్టు వేసేసుకుంటాను అనమాట. అది పొరలు పొరలుగా ఉన్నది కదా, బాక్సులు బాక్సులుగా ఒక అరలరలుగా ఉంటుందన్నమాట అండి. అలానే అంత వెడల్పుది వేస్ట్ కాబట్టి మధ్యలో ఇంకో కుట్టు వేస్తున్నాను. ఇందులో చైన్స్ అన్నీ పెట్టేసేస్తాను అనమాట అండి. ఇగోండి పోచ్లాగా, అంటే అరల అరల పోచ్లాగా ఉన్నది కదా, ఒక్కో దాంట్లో ఒక్కొక్క హారమో నెక్లెస్సో చెవులియో అలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఒకదానికొకటి తాటించే పని ఉండదు, అట్లనే కదలకుండాను ఉంటాయి. ఒకవేళ కదిలి అందులో పడినా ఆరలోనే ఉంటాయి, అంటే ఆ ఒక్క నెక్లెస్సే వస్తుంది బయటికి తీయటానికి. ఇట్లా మధ్యలో ఇంకో కుట్టు వేశాను కాబట్టి చాలా మటుకు నగలన్నీ పెట్టేసుకోవచ్చు అనమాట అండి. నేను ఇలాంటివి అప్పటికప్పుడు కుట్టేసుకుంటూ ఉంటాను అనమాట. మా ఫ్రెండ్స్, మా వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఈ బ్యాగుల్ని తీసుకెళ్ళిపోతూ ఉంటారు, మళ్ళీ కుడతా ఉంటా. అదేం పెద్ద విషయం ఏం కాదండి. ఈసారి మీరు ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు ఇటువంటిది ఒకటి పౌచ్ లాగా తయారు చేసుకుని ఓ బాక్స్లో పెట్టి తీసుకెళ్ళండి. అంటే ఎక్కువ ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అయ్యి ఉన్నాయి అని అనుకుంటే ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఏ ఒక్క వస్తువు పాడవదనమాట అండి. కాకపోతే మనం కుట్టుకునేది బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్కి సరిపోయే సైజులో కుట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా పెట్టాను కదా, పైన ఇంకొన్ని పెట్టేసేసి బ్యాంగిల్స్ అవి కూడా పైన పెట్టుకుంటాను. బ్యాంగిల్స్ అవన్నీ కూడా పైన పెట్టేసి ఒక కవర్లో పెట్టేసి ఉన్నామనుకోండి, ఈ ఎక్కడికి కదలవు, ఇంకా అట్లానే ఉంటాయి అన్నమాట. అంటే సూట్ కేసుని మనం నిలబెడుతూ ఉంటాం, ఇట్లా అడ్డంగా పడుకోబెడుతూ ఉంటాం, అలా కదా. ఒక ఖాళీ డబ్బాలో వేసినప్పుడు జ్యువెలరీ అంతా కూడా ఓ పక్కకి పడిపోతుంది. ఇలా పెట్టినప్పుడు ఏ అరలో ఆ జ్యువెలరీనే ఉంటుంది అనమాట అండి, పాడవదు. అంటే మెలికలు పడిపోవటమో చిక్కు పడిపోవటమో అటువంటి ఏమీ జరగవన్నమాట అండి.
ఇక మనం ఏదన్నా ఊరు వెళ్తున్నామంటే బట్టలు సర్దే కార్యక్రమం అసలు ఆ ప్రహసనం అవ్వదండి. అందున ఇంకో 4 రోజులు ఎక్స్ట్రా ఉండాలి అంటే అసలే అవ్వదు. అందున పిల్లలు కూడా వస్తున్నారు అంటే ఇంకా అవ్వదు. అందున మా ఆడపడుచులు కూడా వస్తున్నారంటే ఇంకా అవ్వదు. మమ్మల్ని అందరినీ కూడా మీరు తిరుపతిలో చూద్దురు కానీ అండి. పిల్లలందరూ కూడా చాలా బాగా ఎక్సైట్ అవుతున్నారనమాట. చానాళ్ళ తర్వాత అందరం కలిసి వెళ్తున్నాము అని చెప్పి ముందు నేను నెల్లూరు వెళ్ళిపోతున్నానండి. సంధ్య, రమ్య పిల్లలు డైరెక్ట్గా వస్తారనమాట తిరుపతికి. మేము కూడా తిరుపతి వెళ్ళిపోయి అందరం కలిసి తిరుమలకి వెళ్తామన్నమాట అండి. మా బ్యాగులన్నీ సర్దటం అయ్యింది నావి. మా వారి బట్టలు చాగలు తీసుకెళ్ళి ఎంతకీ తేవట్లేదు అనమాట. ఇప్పటికి 10 ఫోన్లు చేశాను, అమ్మ బట్టలు అర్జెంట్ అర్జెంట్ అంటే ఆఖరికి రాత్రికి తెచ్చిందనమాట అండి. మా వారి బట్టలు మటుకు ఐరన్ చేసి తీసుకువచ్చింది. ఇక మిగతావి మా మరిది గారి మళ్ళీ మూట కట్టి తీసుకువెళ్తుంది. ఆయన ఊరికి రావట్లేదు కదా, ఇక్కడే ఉంటారు కాబట్టి పర్వాలేదులేండి. ఊరు వెళ్తున్నాము నేనంటే ఎన్ని చూసుకోవాలో కదండి. మగవాళ్ళకి ఏముందండి, మహా దర్జాగా కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటారు. అన్నీ చూసుకోవాల్సింది మనమే అనమాట. ఆఖరికి వాళ్ళు వేసుకునే ఇన్నర్స్ దగ్గర నుంచి మనం అన్నీ జాగ్రత్త పెట్టి మడతలు పెట్టి అక్కడ పెట్టాలి. ఫైనల్లీ ఇదిగోండి బ్యాగులన్నీ సర్దేశాను. ఏంటి చాలా సింపుల్గా లగేజ్ అయింది అనుకుంటున్నారా? కాదండి, ఇది నా లగేజ్ మాత్రమే. <laughs> ఇంకా మరి పిల్లలు అందరూ వస్తున్నారు, స్వీట్లు హాట్లు బాక్సులు, మా వారి బ్యాగ్ వేరే ఉంది. ఇవన్నీ కూడా ప్యాక్ చేసి రెడీగా ఉంచుకున్నాము. ఇంకా అందరం హ్యాపీగా బయలుదేరుతున్నామండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.